మా అసోసియేషన్ తరఫున తొంభై రెండు సంవత్సరాల వయసులో ఆయన అందరికీ మార్గదర్శకం. ఆ వయసులో కూడా అందరినీ వాకింగ్ చేయమని ప్రోత్సహిస్తున్నందుకు ధన్యవాదాలు సార్ మీకు మా అసోసియేషన్ తరఫున.
లేదు, నలభై ఐదు వాళ్ళ ఐదుగురు ఆరుగురు ఉన్నారు అంతే. నీది చాలా పడింది స్లేవ్.
ఫిఫ్టీలో ఫస్ట్, ఫిఫ్టీ ఫైవ్లో ఫిఫ్టీలో సెకండ్, ఫిఫ్టీ ఫైవ్లో
ఫార్టీ ఫైవ్ విభాగం మహిళలు.
ఫార్టీ ఫైవ్లో ఫస్ట్ ప్లేస్, ఫార్టీ ఫైవ్లో first place. Chest number please, chest number please. Forty forty నమస్కారం. ఎవరు జడ్జి ఎవరు? Forty
Two hundred metres running.
ఇది ఇది ఇక్కడ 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 ఇట్రా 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 madam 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 ఇట్రా.
వాళ్ళ స్టామినా, వీళ్ళ స్టామినా చూసారుగా ఫ్రెండ్స్.
వస్తున్నారు చూడండి. Forty five okay.
తీసుకోవడం కానీ, అతిథుల్ని ఆహ్వానించడం కానీ.
Okay okay నిదానంగా.
Three five two three. Sir disc ఆపండి సార్, సార్ డిస్క్ ఆపండి బ్రదరు, డిస్క్ ఆపమ్మా, డిస్క్ ఆపండి సార్. ఇక్కడ నేమ్ చెప్పండి మీ కేటగిరీ. ఇది క్లియర్ అయిందా? క్లియర్ అయిందా సార్?
నేనే sir. Five K forty minutes walking sir. Thank you very much sir. Forty minutes. Thank you very much sir. Farooq sir.
Police department.
Government teacher plus yoga.
మన యోగా స్టూడెంట్ అండి మేడం గారు.
Next
ఏంటమ్మా తక్కువ మెడల్స్ వచ్చినట్టున్నాయి.
ఆమె ఇప్పుడు డెబ్బై ఆరులో ఉందండి.
అదే అందుకే
ఇవి ఇవన్నీ కలుపుకుంటే డెబ్బై ఆరు మొత్తం. త్వరలో హండ్రెడ్ కొట్టేస్తాం.
next next Srinivas. Srinivas sir, civil engineer department sir.
Five
Y S S Rao ex army sir, మా కజిన్ సార్ వీరు.
ఎక్కడ జరిగింది ఈవెంట్?
గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం పాలపర్రు ఏరియా. చోటు దామా ఇక్కడ నుంచి.
ఒక గ్రూప్.
మిత్రులకు నమస్కారములతో కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి మాట్లాడుతున్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మా- మాస్టర్ అథ్లెట్స్ ఛాంపియన్షిప్ పోటీలు గుంటూరు జిల్లా పెదనందిపాడు పాలపర్రు అనే గ్రామంలో జరిగినాయి. మచిలీపట్నం నుంచి మేము ఒక పది మంది సభ్యులుగా వెళ్ళి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏజీ విభాగంలో మెడల్స్ తీసుకోవటం జరిగింది. ఈ క్రమంలో మేమందరం కూడా ప్రజలకు విన్నవించుకునే ఒకే ఒక విషయం, వాకింగులతో జాగింగులతో మనం ఆరోగ్యాన్ని చాలా కాపాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు హార్ట్ డిసీజులు ఎక్కువగా ఉన్న ఈ కాలంలో మరి మేము నలుగురికి ఆదర్శంగా ఉంటామని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విభాగంలో లాంగ్ జంప్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇందులో రన్నింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాకింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, షార్ట్ పుట్ వేసిన వాళ్ళు ఉన్నారు, హ్యామర్ త్రో వేసిన వాళ్ళు ఉన్నారు, జావెలిన్ త్రో వేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి ఏజ్ విభాగం అన్నమాట.
Forty plus, forty five plus, fifty plus, sixty, sixty five, seventy, ముప్పై సంవత్సరాల వయసు నుండి తొంభై సంవత్సరాల వయసు వరకు అక్కడ పోటీలు జరిగినాయి.
ఏమండి?
కావున ప్రజలందరూ గమనించి మీ మీ ఆరోగ్యాలు కాపాడుకుంటానికి మరి వాకింగ్లు ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారని ఆశిస్తూ, ఇట్లాంటి సదవకాశాన్ని మీరు కూడా వినియోగించుకుంటారని ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం.
మచిలీపట్నం క్రీడాకారులు, మచిలీపట్నం క్రీడాకారులు.
మచిలీపట్నం క్రీడాకారులు. Thank you very much. ఇప్పుడు మీరు చేసేది
మనం ఏం మాట్లాడటాలు ఏం కాదు, ఏం చెప్తాను.
ఇంకేం మాట్లాడండి.
ఒకళ్ళు చెప్పేసారు, అయిపోయింది కదా.
మీరు ఇప్పుడు అది ప్రైజ్ ప్రస్తుతం ఇలాగే ఉంటాం, ఓకేనా? అవకాశం ఉంటే కలెక్టర్ని కూడా కలుద్దాం. ఎందుకు వచ్చాము ఈ ప్లేస్కి? ఎవరు వాళ్ళు తీసుకోండి.
అన్నయ్య కూడా మొన్న అనుకోకుండా కలిసింది.
మహేష్ అనుకోకుండా ఫరూక్ గారు కలిసారు.